నమస్తే అండి. sundarakanda 9వ సర్గ. హనుమంతుడు పుష్పకంలో నిద్రించే స్త్రీలను పరిశీలించడం. రావణాసురుడి అంతఃపుర భవనాలు సముదాయమే ఒక పెద్ద నగరమంత ఉంది. ఆ సముదాయం అంతటిలోనూ అతి శ్రేష్టమైన భవనం ఒకటి ఉంది. అది ఒక యోజన పొడవు, అర్ధ యోజన వెడల్పు గలది. ఈ భవనమే రావణాసురుడి నివాసం. వానర శ్రేష్ఠుడైన హనుమంతుడు సీతాదేవి కోసం వెతుకుతూ ఆ భవన సముదాయం అంతా తిరిగి చూశాడు. అట్లా తిరుగుతూ అన్నింటిలోకి ఒక ఉత్తమమైన ఒక భవనాన్ని చేరుకున్నాడు. ఆ భవనం వద్ద ఏనుగులు గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయి. వాటిల్లో కొన్నిటికి రెండేసి దంతాలు, కొన్నిటికి మూడేసి దంతాలు, కొన్నిటికి నాలుగేసి దంతాలు కూడా ఉన్నాయి. రాక్షస యోధులు రకరకాల ఆయుధాలను ధరించి పహారా కాస్తున్నారు. ఇంతమంది యోధులు ఏనుగులు తిరుగుతున్నా ఎక్కడా ఇరుకుగా ఉన్నట్లే అనిపించలేదు. ఆ భవన ప్రాంగణం కూడా ఎంతో విశాలంగా ఉన్నది. ఆ భవనంలో రావణాసురుడు భార్యలు, రాక్షస స్త్రీలు నివసిస్తున్నారు. వారందరూ రావణాసురుడు తన పరాక్రమం చేత జయించి తెచ్చిన భార్యలుగా చేసుకున్న రాకుమార్తెలే. ఆ భవనమే ఒక మహాసముద్రంగాను అందులో తిరిగాడి స్త్రీలంతా భయంకర ముషళ్ళు, తిమింగిలాలు, సొరచాపల్లా కనిపించారు. కుబేరుడి భవనంలో ఐశ్వర్యం, దేవేంద్రుడి భవనంలో ఉండే వైభవం రెండు రావణాసురుడి భవనంలోనే తాండవం చేస్తున్నట్లున్నాయి. అంతేకాదు, రావణుడి భవనంలో భాగ్యం కుబేరుని సంపదతోనూ యముని సమృద్ధితోనూ దీటైనదని వాటికంటే ఎక్కువని చెప్పుకోవచ్చు. ఆ భవనానికి మధ్యలో మరొక పెద్ద భవనం లాంటి పుష్పకం ఉంది. ఆ విమానాన్ని పూర్వం విశ్వకర్మ నవరత్నాలతో సర్వాంగ సుందరంగా బ్రహ్మదేవుడి కోసం నిర్మించాడు. కుబేరుడు బ్రహ్మను గూర్చి తపస్సు చేసి బ్రహ్మను మెప్పించి ఆ విమానాన్ని పొంది భూలోకానికి తెచ్చుకున్నాడు. రావణాసురుడు కుబేరుని తన పరాక్రమంతో జయించి ఆ విమానాన్ని తన సొంతం చేసుకున్నాడు. ఆ పుష్పక విమానం పైభాగానికి హనుమంతుడు వెళ్లి చూశాడు. అక్కడ వెండితో చేసిన స్తంభాలున్నాయి. వాటికి బంగారు తొడుగులు వేశారు. ఆ స్తంభాల మీద తోడేళ్లు మొదలైన జంతువుల చిత్రాలు కనుల పండుగ చెక్కబడ్డాయి. ఆ భవనం మేరు పర్వతం, మందర పర్వతం లాగా ఆకాశాన్ని అంటుతున్నది. సుగంధాలతో భవనమంతా గుబాళించుతుంది. రకరకాలైన ఆకారాలు, చక్కటి అలంకారం సంతరించుకున్న గదులున్న ఆ పుష్పక విమానాన్ని హనుమంతుడు చూశాడు. ఆ మండపం మనసుకు ఆనందం కలిగించడమే కాకుండా వాళ్ళ శరీర కాంతి కూడా వృద్ధి చెందేటట్లుంది. అది లక్ష్మీదేవి పుట్టినిల్లా ఎటువంటి దుఃఖానికి శోకానికి తావు లేకుండా ఉంది. హనుమంతుడికి ఇది స్వర్గలోకమా? ఇక్కడ దేవతలుంటున్నారా? ఇంద్రుడికి పట్టణమైన అమరావతియా? లేక గొప్ప తపస్సు సిద్ధి చేత ఏర్పడ్డాయా అని ఆశ్చర్యం కలిగించింది. అనేక మంది ఉత్తమ స్త్రీలు అలంకారాలు, రంగురంగుల వస్త్రాలు ధరించి ఆ తివాచీలపై పడుకొని ఉండడం హనుమంతుడు చూశాడు. వారు రాత్రంతా మద్యపానం చేసి క్రీడించడం వల్ల అలసిపోయి నిద్రకు పడ్డారు. స్త్రీలచే ప్రకాశిస్తున్న ఆ భవనమంతా శరత్కాలపు ఆకాశంలాగా నిర్మలంగాను కాంతివంతంగాను ఉంది. తన చుట్టూ స్త్రీలంతా ఉండడంతో రావణుడు నక్షత్రాల మధ్యన పూర్ణచంద్రుడి వలె ప్రకాశిస్తున్నాడు. ఆ విధంగా స్త్రీలంతా ఒకరిపై ఒకరు చేతులు వేసుకుని పడుకుంటే ఆ వరుస పూలదండల వలె వారి తలలు మత్తెక్కిన తుమ్మెద గుంపులు ఆ పూలదండలు మూగినట్లు కనిపించాయి. అట్లా నిద్రపోతున్న వాళ్ళల్లో రాజర్షుల కుమార్తెలు, దేవకన్యలు, దైత్యాంగనులు, గంధర్వ స్త్రీలు, రాక్షస స్త్రీలు ఉన్నారు. రావణుడు అనేక యుద్ధాలు చేసి ఆ స్త్రీలందరినీ జయించి తెచ్చాడు. కొందరు మాత్రం మన్మథ ప్రేరణ చేతనే రావణుని కామించారు. అత్యుత్తమురాలైన సీతాదేవి తప్ప మిగిలిన ఈ స్త్రీలెవరిని రావణుడు బలాత్కారంగా తీసుకురాలేదు. అంతా అతడి గుణాలను ప్రేమించే వచ్చిన వారే. అక్కడున్న స్త్రీలందరూ సత్కులమందు జన్మించిన వారే. అందులో అందంగా లేని వారు ఒక్కరూ లేరు.
బుద్ధిహీనురాలు ఒక్కత్తి కూడా లేదు. అంతా తమ ప్రియుడైన రావణాసురుని ఆకర్షించగలిగిన నేర్పు కలవారు. రావణుడు భార్యలైన ఈ స్త్రీలందరూ ఏ విధంగా ఇతనిపై ప్రేమాభిమానాలు చూపిస్తున్నారో రాముని భార్య అయిన సీతాదేవి కూడా ఆ విధంగానే వశమై ఉంటే నేను ఆమెను తప్పక ఇక్కడే చూడగలిగేవాడని. కాబట్టి సీతాదేవి అతడి వశం కాలేదన్నది నిశ్చయం. ఈ రావణుడు సీతాదేవిని బలాత్కారంగానే అపహరించి ఎక్కడో దాచి ఉంటాడు. ఈ పరాక్రమవంతుడు చేసింది దుష్టకృత్యమే, అందులో ఎంత మాత్రమూ సందేహం లేదు అని హనుమంతుడు అనుకున్నాడు. 9వ సర్గ సమాప్తం. జై శ్రీరామ్.